సో రిక్వైర్మెంట్కి తగ్గట్టు మనకి ఎంత ప్లై కావాలి ఏంటి అని మొత్తం ఒక ప్రాజెక్ట్కి కావాల్సిందంతా ప్రొక్యూర్ చేసేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఫస్ట్ ప్రాసెస్ పేస్టింగ్ అండి. ఈ ప్లైని రెండు పక్కల మనము లామినేషన్ చేసేస్తాం అనమాట. ఇది పేస్టింగ్ ప్రాసెస్. మాకు రోలర్స్ ఉంటాయి కాబట్టి గమ్ము ఎక్కువ అవ్వడము తక్కువ అవ్వడం అలా ఉండకుండా ఈవెన్గా మొత్తంగా స్ప్రెడ్ చేసేసి దాన్ని పేస్టింగ్ చేసుకుంటాం. First process pasting.
So దీనిపైన ఇప్పుడు గమ్ అయితే చేస్తున్నాం ఆ రోలర్తో.
యా, ఫెవికాల్ అంతా వేసేసి లామినేట్స్ అతికిచ్చేస్తాం అనమాట.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఇది ప్రాసెస్ మనకి దేనికి సంబంధించింది ఇది అంతా కూడా?
మనకి ఫస్ట్ అట్లా రా ప్లై కొనుక్కుంటామండి. కొనుక్కున్న తర్వాత ఎన్ని లామినేట్స్ పడుతున్నాయి ఏంటో చూసుకొని ఆ లామినేట్స్ని పేస్టింగ్ చేసుకుంటాం. ఇలా మనం ఇన్స్టాల్ చేయలేం కదా, అలా దీన్ని బట్టి దాని కలర్స్ అవన్నీ యాడ్ చేస్తున్నాం అనమాట.
సైజు కూడా.
దీంట్లో
కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళ కోడ్ మనకి ప్రొడక్షన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళ ప్లై ఫస్ట్ ప్రయారిటీ, నెక్స్ట్ వాళ్ళ లామినేట్ కోడ్ అండ్ కలర్, ఇవన్నీ దాని అకార్డింగ్ ఫైల్ని బట్టి ఇక్కడ పేస్ట్ అండి.
ఓకే.
ఇక్కడ పేస్ట్ అంటే ఇది పేస్టింగ్ ప్రాసెస్. ఇది కోల్డ్ ప్రెస్. ఇందులో కోల్డ్ పేస్ట్ చేసిన తర్వాత కోల్డ్ ప్రాసెస్.
ఇది కోల్డ్ ప్రాసెస్.
అంటే పైనుంచి ఒక 60 టన్ వెయిట్ పడుతుంది అనమాట. ఓవర్ నైట్ అయ్యేసరికి ఇంకా అది లైఫ్ టైంకి ఫిక్స్ అయిపోతుంది
ఓకే.
40 ప్లాంక్స్ ఒకేసారి మనం
ప్రాపర్గా.
సో చాలా పెద్ద పెద్ద మిషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అసలు ప్రాసెస్ అంతా కూడా
వేసుకుంటే
అంతే అండి.
చాలా ఈజీగానే తొందరగానే అయిపోతుంది అంటారా?
ఒక 2 అవర్స్లో మొత్తం పేస్టింగ్ ఒక 40 to 50 boards అందులో వేసేయచ్చు మనం. అంటే ఒక ప్రాజెక్ట్
50 బోర్డ్స్ వరకు. ఓకే
2 బెడ్రూమ్ సైట్ మొత్తం we can come ఒకేసారి మనకు వస్తుంది.
ఒక 2 బెడ్రూమ్ సైట్కి మొత్తం ఒకటేసారి వేసేయచ్చు అనమాట.
ఓకే.
అవుట్పుట్ ప్రొడక్షన్ మనకి ఎక్కువ కావాలన్నప్పుడు మనకి ఈ మెషిన్ని బాగా
సో ఇప్పుడు ఇది గమ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఏంటి ప్రాసెస్?
యా, దీనిపైన షీట్ అతికిచ్చేస్తారు
నెక్స్ట్ దీన్ని లామినేట్.
షీట్. ఓకే. ఇప్పుడు ఇది కస్టమర్ చూస్ చేసుకున్నదండి.
అంతే అండి. వాళ్ళు చేసే చూస్ చేసుకున్న కలర్స్ ప్రకారం ఇది ఇలా లామినేషన్ అయిపోతుంది అనమాట.
సో లామినేషన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుందండి. మనం ఇల్లు ఒకసారి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత అది ఎంత అందంగా ఉంది అనేది మనకు తెలుస్తుంది. బట్ దీని వెనక అంటే లామినేషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది మనకి ఎవ్వరికీ తెలియదు అనమాట. సో ప్రాసెస్ అనేది ఈ విధంగా జరుగుతుంది. ఇట్లా బోర్డ్ తీసుకొని దీనికి గమ్ అయితే అంటించిన తర్వాత ఇక్కడ మనకి లామినేషన్ అనేది ప్రాసెస్ జరుగుతుంది. మిషన్ దగ్గర కూడా పెడుతున్నారు. దాదాపుగా ఈ మిషన్ 50 వరకు బోర్డ్స్తో మనకి లామినేషన్ చేయొచ్చు అంట. అండ్ నైస్ అండి. మొత్తం ఒకటేసారి ప్రాసెస్ చేసుకుంటే మనకి టైం కూడా కలిసి వస్తుంది.
టైం సేవ్ అయిపోతుంది.
సో మొత్తం ఇది ఎంత బరువు పడుతుందండి ఇక్కడ?
60 టన్ అండి.
60 టన్ బరువు.
ఎస్,
ఓకే. ఎంతసేపు ఉంచాలి అది మిషన్?
ఒక 6 అవర్స్ మినిమం
మినిమం 6 అవర్స్ అట్లాగే ఉంచేయాలి.
అంతే. అది ఉంచేస్తే ఇంకా అక్కడ రెడీ అయింది కదా మేడం, అలా రెడీ అయిపోతాయి బోర్డ్స్ అన్నీ.
ఓకే. సో మ్యాక్సిమం ఇది 6 అవర్స్ అయితే ఇక్కడ ఉంచాలి. సో ఈ బరువు అనేది 6 అవర్స్ మనకి ఉంచితే కనుక మనకి బోర్డ్ అనేది తయారైపోతుంది అనమాట. తర్వాత మనం హౌస్లోకి షిఫ్ట్ చేసి మనం ఎక్కడ ఇది కావాలనుకునేది అక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు.
ఇందాక పేస్టింగ్ సెక్షన్ చూశారు కదా మేడం, ఆ పేస్టింగ్ చేసిన మెటీరియల్ అంతా ఇక్కడ ఇలా రెడీగా స్టాక్ చేసి పెట్టుకుంటాం అనమాట.
అయిపోయింది. ఓ
ఇది కోడ్ జనరేట్ చేసిన ఫైల్ ఇది. అంటే ఏ ప్లాంక్ ఎంత సైజులో కట్ అవ్వాలి, ఏది ఎంత కట్ అవ్వాలి అన్నీ డిజైన్లో ఉంటాయి.
ఓకే.
ఈ కోడ్ ప్రకారం, ఈ డిజైన్ ప్రకారం సిఎన్సి మెషిన్ కట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఇది ఓకే.
వీటన్నిటిని కటింగ్ ప్రాసెస్ ఇప్పుడు.
ఇక్కడ కిచెన్ ఉంది కాబట్టి మనకి ఎక్కువగా
ఇది ఏం ప్లాంక్, కిచెన్లో లాఫ్ట్ ప్లాంక్, ఇది బేస్ ప్లాంక్, ఇది టాల్ యూనిట్ ప్లాంక్, ఇది చెక్క, అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి అన్నమాట. ఎందుకు అక్కడ ఫిట్టింగ్ అప్పుడు కూడా ఈజీగా ఉండడం కోసం. ఓకే, ఇది ఈ ప్లాంక్, ఇది ఇక్కడ రావాలనే డిస్క్రిప్షన్ కూడా ముందే ఇచ్చేస్తాం అన్నమాట.
సో ఇవన్నీ కూడా మనకి కిచెన్లో అండ్ బెడ్రూమ్ కబోర్డ్స్, కిచెన్లో కబోర్డ్స్ ఇవన్నీ కూడా మొత్తం
అంతే. TV units, curtains, puja rooms, bedrooms, beds అన్నిటి కోడ్ ఇందులో ఉంటుంది అనమాట.
ఇది యూజ్ చేయొచ్చు.
దీని ప్రకారం ఈ చెక్కని మ్యాక్సిమం యూజ్ చేసుకొని ఎలా కట్ చేయొచ్చు అనేది కంప్యూటర్ పైన డిజైన్ చేస్తే వేస్టేజ్ లేకుండా, ఎక్కువ ఎక్కువ వేస్టేజ్ అవ్వకుండా ఒక్క షీట్లో ఎన్ని మ్యాక్సిమం ప్లాంక్స్ మనం బయటికి తీయొచ్చు అనేది చేసి కోడ్ ఇచ్చేస్తాము. ఆ కోడ్ ప్రకారం మెషిన్ 5 మినిట్స్లో ఒక బోర్డ్ ప్రాసెస్ చేసేస్తాం.
ఓకే, కటింగ్ దగ్గరికి వెళ్దాం మేము.
యా, ఇది కోడ్ మేడం. ఇప్పుడు ఈ షీట్ని ఇన్ని పీసెస్ లా కట్ చేయాలని మనం దీన్ని కమాండ్ ఇచ్చామన్నమాట. సో ఇది ఇక్కడ నుంచి ఇన్పుట్ తీసుకొని దాన్ని ఎక్కడ ఏ షేప్ కట్ చేయాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అక్కడ ఆ మెషిన్ కట్ చేసి ఇచ్చేస్తుంది.
ఓకే, సో ఎట్లా ఓకే చూపించు.
మీకు చూపిస్తాను ఒకసారి, చూద్దురు కానీ రన్ చేయి.
సో మిషన్ ప్రాసెస్ ఏ విధంగా చేస్తుంది కటింగ్ అనేది మనం చూసాం కదా. సో మనం ఏ డిజైన్ అయినా ఇచ్చామంటే అది డిజైన్ కటింగ్ చేసేసి ఇచ్చేస్తుందండి. ఈవెన్ మిక్కీ మౌస్ డిజైన్ కావచ్చు, బటర్ఫ్లై డిజైన్ కావచ్చు, ఏదైనా సరే ఈ మిషన్కి చాలా చాలా సింపుల్ అనమాట. ఈజీగా అలా కటింగ్ చేసి పడేస్తుంది. సో ఇప్పుడే మనకి ప్రాసెస్ వచ్చేసరికి ఇది మొత్తం ఎన్ని కటింగ్స్ జరుగుతున్నాయి, ఏ ఏ షేప్లో ఎంత సైజులో మనకి కటింగ్ చేయాలి అనేది మొత్తం ఈజీగా చాలా తక్కువ టైంలో మనకి ప్రాసెస్. అండ్ నార్మల్గా ఈ కబోర్డ్స్ ఇవన్నీ మనం ఇంట్లో చూసినప్పుడు ఏమనుకుంటాం, అబ్బా చాలా బాగుంది అని. దీని వెనక ఎలా జరుగుతుంది ప్రాసెస్ అనేది మనం ఇప్పటి వరకు చూడలేదు. ఇప్పుడు అదే ప్రాసెస్ మనం చూస్తున్నాం. అండ్ సార్, నిజంగా అసలు మేమైతే ఎప్పుడు చూడలేదు ఈ ఫ్యాక్టరీకి వచ్చి ఇట్లాంటి ప్రాసెస్.
అదే మేడం.
అసలు ఏమి అంటే కబోర్డ్స్ అవి చూడగానే అబ్బా ఎంత బాగా డిజైన్ చేశారు, ఈ ప్లేవుడ్ ఎంత బాగుంది డిజైన్, ఇవన్నీ మనం చూసుకుంటున్నాం. కానీ సో దీని వెనక ప్రాసెస్ ఏంటి అనేది ఎప్పుడు చూడలే. సో ఇదే ఫస్ట్ టైం అనమాట మేము చూడడం.
అదే,
and చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది.
thank you. అదే.